అందరికీ నమస్కారం. యువతకి భరోసా ఇవ్వటానికి యువగళం పేరిట పాదయాత్ర చేసిన మన యువ కిషోరం నారా లోకేష్ గారు ఈ రోజు శంఖారావం పేరిట సూపర్ 6 పథకాలు ఏదైతే ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఒక మంచి ఉద్దేశంతో మళ్లీ తిరిగి ప్రజల ముందుకు రాబోతున్నారు. ఈ శంఖారావాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలి. ఏదైతే ఉందో ఎన్నికలకి ముందు ఈ రోజు పథకాలు ఏదైతే ప్రవేశపెట్టారో చంద్రబాబు నాయుడు గారు, ఆ పథకాలన్నీ కూడా ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళింది. ప్రతి ఇంటికి కూడా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ప్రతి ఇల్లు కూడా బాండ్ కూడా తీసుకుని ఉంది. ఈ రోజు ఆ సూపర్ 6 పథకాలని ప్రజలందరికీ కూడా అందజేయాలని ఒకే ఒక మంచి ఉద్దేశంతో, ఈ రాష్ట్రం బాగు చేయాలని మంచి ఉద్దేశంతో ఈ శంఖారావం పేరిట మనందరి యువ నాయకుడు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు మనందరి ముందుకు రాబోతున్నారు. మనందరం కూడా ఆశీర్వదించాలి, అభినందించాలి. ఎందుకనంటే ఈ సూపర్ 6 పథకాల ద్వారా రైతులు, మహిళలు, ఆడబిడ్డలు, నిరుద్యోగులు, యువత ప్రతి ఒక్కరు కూడా దీని ద్వారా లబ్ధి పొందబోతున్నారు. కాబట్టి మనందరం కూడా శంఖారావాన్ని ఆశీర్వదించాలి, నారా లోకేష్ గారిని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అనిత వంగలపూడి.